Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే మధ్యాహ్నం మా పిల్లలు చూడండి ఫైటింగ్ ఎట్లా చేస్తుర్రో. వాడైతే నిద్రపోయిండు, వాడి మీద వాడైతే వీళ్ళిద్దరైతే ఫైటింగ్ చేస్తుర్రు. నేనైతే చూడండి ఈరోజు అయితే కాళ్ళ కిందకైతే మ్యాట్ అయితే కుట్టిన. ఖాళీగా ఉన్నా ఏం చేస్తా అనేసి అయితే కాళ్ళ కింద అయితే మ్యాట్ అయితే కుట్టిన. నాలుగు ఫోల్డ్ చేసి అయితే కుట్టిన. నా కాళ్ళ కింద మ్యాట్ అయితే సూపర్ కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ అయితే పిల్లలు అయితే నిద్రపోయి లేచిర్రు. వాళ్ళు సైకిల్ దొక్కనీకి అయితే వెళ్ళిర్రు. జ్యూస్ చేయి మమ్మీ అన్నారు. నేనైతే మామిడికాయ జ్యూస్ అయితే చేస్తున్నా. వీటిని అయితే రసాలని అంటారంట ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ప్రతి ఎండాకాలం అయితే ఇవి తీసుకొచ్చి అయితే జ్యూస్ చేస్తాం. అంటే అవి కూడా మామూలు మామిడికాయలు కూడా చేయొచ్చు. అవి అయితే కట్ చేసి మిక్సీ చేసుకోవాలి. ఇదైతే రసం పిండి మిక్సీ చేసుకోవాలా, అంతే తేడా. కానీ దేని టేస్ట్ దానికి ఉంటుంది అనుకో. మా పిల్లలకైతే ఎండాకాలం వస్తే మామిడికాయలు చూస్తే వాళ్ళు అయితే తినరు, జ్యూసే చేయమంటారు ఎక్కువ అయితే. ఇదైతే జ్యూసు ఉత్తగా కూడా తాగుతారు. దోశ పిండి ఉంటే మటుకు మేము దోశలలో కూడా అయితే తింటాం. అట్లనే నిన్న అయితే దోశలు చేసినాం కదా, కొంచెం అయితే పిండి అయితే ఉండే. ఈ మామిడికాయలు మూడే తీసుకొచ్చిన. ఈ మూడు తగ్గట్టు అయితే దోశలు అయితే చేసిన. మా పిల్లగాళ్ళు అయితే మస్తు మజా చేసిర్రు. అంటే నాకు కూడా ఇష్టం అనుకో, వాళ్ళకే కాదు, మంచిగా అయితే ఉంటుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి. జ్యూస్ మామిడికాయ జ్యూస్ తోటి దోశ ఎలా ఉంటుందో చట్నీ కాకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో మీకు కూడా అర్థమవుతుంది. మా పిల్లలు అయితే ఇద్దరైతే వెళ్ళారు సైకిల్ దొక్కనీకి. ఒక్కరు ఉన్నారు, ఆ ఒక్కలే వీడియో తీసేది. మా చిన్న బాబు ఉన్నాడు చూడండి, వాడు వీడియో ఎట్లా తీస్తుండో వాడే తీసింది. ఈరోజైతే చిన్నోడే. దోశలతో అయితే బాగుంటుంది జ్యూసు. ఇంకొకటి ఏంటంటే పూరీలతో చపాతీలతో కూడా తినొచ్చు, మంచిగా ఉంటుంది. నేనైతే మొత్తం జ్యూస్ తీసింది అయితే వీళ్ళకి, వీళ్ళు చూడండి ఎట్లా తింటుర్రో. ఇప్పుడే కదా కొత్త కదా మామిడికాయలు వచ్చినాయి, వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. 4 రోజులు అయితే తినరు. ఇప్పుడైతే చక్కెర అయితే వేసుకుంటున్నా. చక్కెర వేసుకున్నాక మామిడికాయ జ్యూస్ పోసుకుంటా, అలా అట్లనే పాలు అయితే పోస్తా, మంచిగా చిక్కగా అయితే వస్తుంది. అందరికైతే పండగ వస్తేనే సందడి, మాకైతే రోజు సందడి, రోజు గోలే మా పిల్లలతోటి. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్, ఇంక ఇదైతే చాలా పెద్ద పండగ అట్లా అవుతుంది. వీళ్ళతోటి అయితే నాకైతే తల ప్రాణం పోతుంది. చూడండి ఫ్రెండ్స్, నాకు వచ్చిన జుట్టు కూడా ఊడిపోయేటట్టుగా ఉంది నాకు వీళ్ళ గోలకి. ఒకళ్ళు ఇక్కడ పోతారు, ఒకళ్ళు అయితే అక్కడ పోతారు. స్కూల్లో అయితే సమ్మర్ క్యాంప్ అయితే పెడతారు. మా అంటే ఒక 10 డేస్ ఉంటుంది, అది కూడా పంపించాలి మా పిల్లల్ని అయితే సమ్మర్ క్యాంప్లో. మొత్తానికైతే ఈడైతే జ్యూస్ అయితే చేసిన కంప్లీట్ అయింది. మిక్సీ కూడా చేసుకున్నా. ఇంకా దీంట్లోకి అయితే ఖాళీ చేసుకుంటున్నా. మా పాప అయితే జ్యూస్ ఎప్పుడు పోతున్నా అని చూస్తుంది.
చాలా ఈజీ జ్యూస్ చేసుడు, చాలా పెద్ద కష్టం లేదు, పెద్ద ప్రాసెస్ అయితే లేదు. ఈ రసాలకైతే మిక్సీ కూడా అవసరం లేదు. ఏం చేయాలంటే జ్యూస్ అయితే పిండుకొని దాంట్లో కొంచెం సేపు చక్కెర పాలేసి నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడితే అయిపోతుంది. ఇంకా అవసరమే లేదు, చక్కెర అయితే అదే కరిగిపోతుంది కాబట్టి. మామూలు ఇంకొక కాయలు అయితే జ్యూస్ అయితే చేయాలి, మిక్సీ అయితే పట్టాలా. ఇక్కడైతే దోశలు అయితే వేసుకుంటున్నా, జ్యూస్తో పాటు అయితే దోశలు అయితే తింటారు. మీలో ఎంతమంది మామిడికాయ జ్యూస్ తోటి దోశ తింటారో నాకైతే కామెంట్ పెట్టండి. మేమైతే ప్రతి ఎండాకాలం అయితే మేమైతే తింటాం. చూడండి, మా పిల్లలు అయితే జ్యూస్ తొందరగా పెట్టు మమ్మీ, దోశ తొందర చేయి మమ్మీ అంటారు. ఇక్కడైతే ఫస్ట్ అయితే మా పాపకు పెడుతున్నా. మా పాప తలకాయ చూడండి ఎలా ఊపుతుందో, బాగుందని అయితే చూపిస్తుంది. అట్లనే నేను కూడా అయితే తింటున్నా, నేను కూడా అయితే ట్రై చేస్తున్నా, మస్తు అవుతున్నది. అట్లనే వీడియో తీస్తుండు వాడైతే, నాకెళ్ళే చూస్తుండు పెద్ద బాబు, వాడికైతే పెడుతున్నా.
మా మమ్మీ ఒక్కతే తింటుందా ఏంది నాకు పెట్టకుండా అన్నట్లు చూస్తున్నాడు. కానీ నేను కూడా తింటున్నా, నేను తింటున్నా, వాళ్ళకు కూడా పెడుతున్నా. మస్తు అవుతున్నది. మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇప్పుడే కాదు, నేనైతే ప్రతి సంవత్సరం అయితే తింటా. ఇక్కడైతే మా పెద్ద బాబు కూడా చూడండి, ఆయన చిన్న కప్పులో అయితే పోసుకుండు. చిన్న కప్పులో చిన్న దోశ ఇస్తే వాడు కూడా అయితే తింటుండు. నువ్వు తినిపించేది కాదు మమ్మీ, నాది నాకు కావాలా అంటే మళ్ళీ వాడికైతే దోశ అయితే వేసి ఇచ్చిన. వాడైతే మస్తు ఉంది అన్నట్టు. ఈరోజు అయితే నో చట్నీ, నో ఆలుగడ్డ, ఓన్లీ జ్యూస్. తర్వాత వీడైతే మమ్మీ నాకైతే ఇది బాగా స్వీట్ ఉంది, నాకు కారం దోశ కావాలన్నాడు. వాడికైతే మళ్ళీ కారం ఎల్లిపాయ కారం వేసి అయితే దోశ అయితే చేసిన. మా పెద్ద బాబు అయితే చూడండి, వాడైతే ఎక్కువ స్వీట్ అయితే తినడు, ఎక్కువ కారం కారం దోశలే కావాలంటాడు. అక్కడ గ్యాస్ మీద పెట్టిన ఏందనుకుంటుర్రా, అదైతే ఉత్తగానే పెట్టిన జ్యూస్ గిన్నె. అక్కడైతే మళ్ళీ ఇక్కడ పెడితే వాళ్ళు మొత్తం తాగేస్తారని వాళ్ళకి పెట్టినాకైతే తర్వాతకైతే ఫ్రిడ్జ్లో పెట్టిన. నేను చూడండి గంట అయితే నేను ఇక్కడ పెట్టేసి మర్చిపోయినా, తింటున్నా వచ్చి తవ మీద అయితే పెట్టి మస్తు అయితే కాలుతుంది. అందుకే అయితే నేనైతే చాకుతోనైతే తీస్తున్నా దోశ. ఎల్లిపాయ కారంతో అయితే దోశ అయితే వేసిన ఫ్రెండ్స్. మొత్తానికైతే తినేసినాం, డిన్నర్ అయితే చేసేసినాం, నైట్ అయితే తిన్నాం. ఇది ఏంది ఏం చేస్తుంది అనుకుంటురా, నేనైతే ఇల్లు అయితే కడుగుతున్నా. రేపైతే శుక్రవారం ఉంది కదా, నేనైతే గురువారం నైట్ అయితే కడిగేస్తా.
మంచం కింద ఉన్నవి, ఇక్కడ కిచెన్లో ఉన్నాయి మొత్తం అయితే మిషన్ కాడైతే ఎక్కినాయి. చూడండి ఎట్లా నింపేసిందో మంచం మీద మిషన్ కాడైతే మొత్తం అయితే నింపేసిన. ఇల్లు అయితే కడుక్కుంటున్నా. తుడుచుకునే కంటే కనీసం 10 డేస్కి ఒకసారి కడుక్కుంటే మంచిగా ఉంటుంది కదా, అందుకైతే కడుగుతున్నా. నేనైతే కడుగుతున్నా, వాడు వీడియో అయితే తీసిండు, నేను చూసుకోలేదు. అదే మంచిగా ఉంది అనేసి నేనైతే ఇల్లు అయితే పెట్టిన.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మార్నింగ్, శుక్రవారం మార్నింగ్. నేనైతే ఫస్ట్ అయితే గ్యాస్ అయితే మంచిగా అయితే పూజించుకున్నా. పూలు చూడండి ఫ్రిడ్జ్లో ఉంది. అట్లనే మ్యాంగో జ్యూస్ కూడా ఎట్లా ఉంది చూడండి, దాంట్లో అయితే పోసుకున్నా. మొత్తం గ్యాస్ కాడైతే కడిగి నైటే తోసేసుకున్నా. మార్నింగ్ అయితే బొట్లు అయితే చూడండి మంచిగా అయితే పెట్టుకున్నా. ఇంకా ఈరోజు అయితే శుక్రవారం కాబట్టి మా పిల్లలు పాయసం కూడా చేయమంటారు. శుక్రవారం కదా అనేసి పాయసం అయితే చేసిన, పాలైతే పొంగించిన. మొత్తానికైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పాయసం కూడా అయితే చేసేస్తున్నా. ఈరోజు పాయసం, వైట్ రైస్, పప్పు ఫ్రెండ్స్. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే పప్పు వైట్ అన్నం, శుక్రవారం కదా. మా పాప అయితే చూడండి అన్నం తినిపి అన్నం తినిపి అంటుంది. నాకైతే పనికైతే టైం అవుతుంది. నేనైతే బాక్స్ అయితే కట్టుకున్నా. ఈరోజు అయితే తినలే. ఎండ పైనుంచి ఎండ ఉబ్బ, పప్పు కాలుతుంది, అన్నం కాలుతుంది. నా బాధ మా పాప బాధ చూడండి. తినుకుంటే కూడా కాలుతుంటే కూడా బాగుంది ఫ్రెండ్స్ అంటుంది. ఈరోజైతే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్. నా వీడియో మొత్తం అయితే లాస్ట్ దాకా అయితే చూసి ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి.